మనందరం కలలు కంటాం, కోరికలు పెంచుకుంటాం. కానీ కొన్ని కోరికలు మాత్రమే చాలా సులభంగా నిజమవుతాయి. మరికొన్ని కోరికలు ఏళ్ల తరబడి కూడా మన చేతుల్లోకి రావు. మరికొన్ని కోరికలైతే తీరే అవకాశాలే కనపడవు. మరి ఇలా ఎందుకు జరుగుతుంది? ఎప్పుడైనా ఆలోచించారా? ఒకవేళ మీలో కనుక ఇటువంటి అనుమానమే ఉంటే కనుక ఈ వీడియో మీకోసమే. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ఒక విశ్వరహస్యం. ఆ రహస్యాన్ని ఈరోజు విశ్వం మీకు తెలియచేయాలనేదే విశ్వం యొక్క నిర్ణయం. అందుకే ఈరోజు మీరు దీన్ని చూడగలుగుతున్నారు. మరి దీని వెనుక ఉన్న విశ్వరహస్యం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ విషయాల్ని తెలుసుకునే ముందు ఒక చిన్న మనవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇక అసలు రహస్యాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. విశ్వానికి అవును, కాదు, ఆగు అనే మూడు సమాధానాలుంటాయి. అవును అంటే ఇది నీకు సరైనది, వెంటనే జరుగుతుంది. కాదు అంటే ఇది నీ శ్రేయస్సు కాదు, అందుకే దూరంగా ఉంచబడుతుంది. ఇక ఆగు అంటే నువ్వు ఇంకా సిద్ధం కాలేదు, సమయం వచ్చినప్పుడు ఇది నీకు లభిస్తుంది అని. భగవద్గీత, ఉపనిషత్తులు, యోగశాస్త్రాలు అన్నీ ఒకే విషయాన్ని చెప్తున్నాయి. నువ్వు సిద్ధపడితే విశ్వం నీ కోరికను నెరవేర్చుతుంది అని. భగవద్గీతలో యోగక్షేమం వహమ్యహం అని శ్రీకృష్ణుడు చెప్తాడు. అంటే నన్ను విశ్వసించే భక్తుల కోరికలను నేనే రక్షిస్తాను, వారికి అవసరమైన దాన్ని నేను ఇస్తాను అని. ఆత్మకు శ్రేయస్కరమైన కోరికలు, సమతుల్య జీవనం, ప్రేమ, ఆరోగ్యం విశ్వం త్వరగా సమకూరుస్తుంది. ఆశలతో ఉన్న కోరికలైతే విశ్వం అడ్డుకుంటుంది. అంటే అహంకారం, ఇతరులను జయించాలనే కోరికలు, ఈర్ష్య, ద్వేషాలతో ఏర్పడుతున్న కోరికలను విశ్వం అడ్డుకుంటుంది. మన అంతరంగం ఏ స్థాయిలో ఉందో దానిపైనే విశ్వం ప్రతిస్పందిస్తుంది. భయం, సందేహం, ఆత్రం ఉన్నప్పుడు కోరికలు అడ్డుపడతాయి. కానీ శాంతి, విశ్వాసం, కృతజ్ఞతతో నిండిన మనస్సు ఉన్నప్పుడు విశ్వం తక్షణమే స్పందిస్తుంది. దీనిని శాస్త్రీయంగా చూడాలంటే ప్రతి ఆలోచన, ప్రతి మాట ఒక కంపన శక్తి. మన ఫ్రీక్వెన్సీ ఎలా ఉంటే అలాంటి కోరికలే మన వైపు వస్తాయి. మీరు భయం ఉన్న ఫ్రీక్వెన్సీలో ఉన్నప్పుడు సానుకూల కోరికలు దూరంగా ఉంటాయి. కానీ ధైర్యంతో, కృతజ్ఞతతో ఉన్న ఫ్రీక్వెన్సీలో ఉంటే విశ్వం మన కోరికలను తక్షణమే ఆకర్షించేలా చేస్తుంది. భగవద్గీతలో కృష్ణుడు ఒక మాట చెప్తాడు, మనిషి తన స్థాయికి మించిన ఫలితాన్ని తక్షణమే పొందలేడు అని. అందుకే మనం సిద్ధపడటం, మనసును శుభ్రపరచుకోవటం ముఖ్యం. విశ్వం మన ప్రతి కోరికను కాదు, మన ఆత్మ శ్రేయస్సుకు దోహదం చేసే కోరికలను మాత్రమే నెరవేర్చుతుంది. మిగిలినవి తిరస్కరించబడతాయి, లేదా మనం సిద్ధమైనప్పుడు మన వద్దకు వస్తాయి. కనుక విశ్వం మన కోరికలను నిరాకరించడం కాదు, మన కోసం సరైన దాన్ని సరైన సమయంలోనే ఇస్తుంది. దీనికోసం మనం చేయవలసిన పని విశ్వంపై పూర్తి విశ్వాసాన్ని పెట్టుకోవాలి.
2, మన మనసు శాంతి, కృతజ్ఞతతో నిండి ఉండాలి. 3, మన ఆత్మ శ్రేయస్కు తోడ్పడే కోరికలను, న్యాయబద్ధమైన కోరికలను మనం కోరుకోవాలి. మనం భూమిలో విత్తనం వేసిన వెంటనే రాత్రికి రాత్రే పెద్ద వృక్షం కావాలని కోరుకుంటే అది సాధ్యమా? కాదు కదా. ఎందుకంటే వృక్షం అవడానికి ఒక సమయం కావాలి. అదేవిధంగా విశ్వం కూడా మనకు సరైన సమయానికి ఫలితమిస్తుంది. ఆగు అంటే అది శిక్ష కాదు, అది సిద్ధమయ్యే సమయం. అందుకే కోరిక నిజమవటానికి ముందు మనం సిద్ధపడాలి. మీరు సరైన కోరిక అడిగినప్పుడు సరైన సమయానికి విశ్వం మీ వద్దకు చేర్చుతుంది. విశ్వం మీ కోరికను తీర్చడం ఆలస్యం అవుతుందేమో కానీ మీకు రావాల్సిన సమయానికే అది మీ వద్దకు వస్తుంది. అందుకే ఒకసారి మీ కోరిక ఏది, అది న్యాయబద్ధమైనదా, అది నిజమవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని మీకు మీరుగా ప్రశ్నించుకోండి. ఈరోజే మీ మనసులో ఈ ప్రశ్నను వేసుకోండి. మరి విశ్వం అందించే విజయం కోసం మీరు సిద్ధంగా ఉన్నారా? మీరు సిద్ధంగా ఉంటే సిద్ధమే అని కామెంట్స్ ద్వారా తెలియచేయండి.